Tirumala శ్రీవారిని దర్శించుకున్న ప్రతి భక్తునికి తగినన్ని లడ్డూలు అందిస్తామని టీటీడీ ఈవో జె శ్యామలరావు చెప్పారు. తిరుమల అన్నమయ్య భవన్లో ఆదివారం ఈవో, అదనపు ఈవో సిహెచ్ వెంకయ్య చౌదరి, సివిఎస్ఓ శ్రీధర్తో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఈవో మాట్లాడుతూ తిరుమల శ్రీవారి దర్శనానికి విచ్చేసే భక్తులకు ఒక ఉచిత లడ్డూతో పాటు తగినన్ని యాభై రూపాయల లడ్డూ ప్రసాదాలు అందించడమే టీటీడీ లక్ష్యమన్నారు. స్వామివారిని దర్శించుకోకుండా లడ్డూల కోసం నేరుగా లడ్డూ కౌంటర్లకు వెళ్లే భక్తులకు ఆధార్ కార్డు ద్వారా రోజువారీ రెండు లడ్డూలు ఇవ్వనున్నట్లు తెలిపారు. టీటీడీ ప్రతిరోజు మూడున్నర లక్షల లడ్డూలను భక్తులకు విక్రయిస్తోందని, ఇందులో రెండున్నర లక్షల లడ్డూలు మాత్రమే భక్తులకు చేరుతున్నాయని, మిగిలిన లక్ష లడ్డూలు దర్శనం టోకెన్లు లేని వారు కొనుగోలు చేస్తున్నారని తెలిపారు. కొందరు దళారులు లడ్డూలను భారీ మొత్తంలో కొనుగోలు చేసి బయట ప్రాంతాల్లో అధిక ధరలకు విక్రయిస్తున్నట్లు టీటీడీ విచారణలో తేలిందన్నారు. అదేవిధంగా బయట పట్టణ ప్రాంతాల్లో పెళ్లిళ్లు, ఇతర కార్యక్రమాల్లో శ్రీవారి లడ్డూ ప్రసాదాలు పంచుతున్నట్లు తమ దృష్టికి వచ్చిందన్నారు. టీటీడీ అనుబంధ ఆలయాలు, సమాచార కేంద్రాల్లో కూడా శ్రీవారి లడ్డూ ప్రసాదాలను టీటీడీ విక్రయిస్తోందన్నారు. తిరుమలతో పాటు ఇతర ప్రాంతాల్లో ఉన్న శ్రీవారి భక్తులకు కూడా లడ్డూ ప్రసాదాలు అందించేందుకు చర్యలు తీసుకుంటున్నామన్నారు. తద్వారా భక్తులు దళారుల బారిన పడకుండా ఉండడానికి వీలవుతుందన్నారు. తిరుమల లడ్డూ కౌంటర్లలో విధులు నిర్వహించే కార్పొరేషన్ సిబ్బంది భారీ సంఖ్యలో లడ్డూలు విక్రయించినట్లు టీటీడీ విచారణలో గుర్తించామన్నారు. ప్రస్తుతం అమలు చేస్తున్న విధానం ద్వారా టీటీడీ IT వ్యవస్థ సహకారంతో గత మూడు రోజులుగా భక్తుల ఆధార్ కార్డు నమోదుతో విక్రయిస్తున్న లడ్డూలు ఎవరికి ఇస్తున్నారు, దర్శనం చేసుకుని వారు ఎన్ని లడ్డూలు తీసుకుంటున్నారు తదితర విషయాలు నమోదు చేస్తున్నట్లు చెప్పారు. ఇప్పటికే సివిఎస్ఓ జిల్లా ఎస్పీతో సంప్రదించి లడ్డూ దళారులను గుర్తించినట్లు తెలిపారు. కావున భక్తులు ఈ విషయాన్ని గమనించి శ్రీవారి లడ్డూ ప్రసాదాల విక్రయంపై వస్తున్న వదంతులు నమ్మవద్దని ఈవో విజ్ఞప్తి చేశారు.
శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శించుకోవడానికి వచ్చిన భక్తులు ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో గత రెండున్నర నెలలుగా టీటీడీ నుంచి అనేక ఇనిషియేటివ్స్, స్టెప్స్ తీసుకోవడం జరిగింది. మేము అబ్జర్వ్ చేసింది ఏంటంటే, ఈ లడ్డూ ప్రసాదం డిస్ట్రిబ్యూషన్ ఇష్యూస్ లో, సేల్ ఇష్యూస్ లో చాలా కంప్లైంట్స్ చూసాం. ఆ కంప్లైంట్స్ ఏంటంటే, సాధారణ భక్తులకి అన్లిమిటెడ్ ఇవ్వాలి. మన టీటీడీ పాలసీ ఏంటంటే సాధారణ భక్తులకి అన్లిమిటెడ్ ఇవ్వాలి, ఎన్ని ఎన్ని అడిగితే అన్ని ఇవ్వాలి అనేది మన ఉద్దేశం, పాలసీ కూడా ఎన్ని రోజుల నుంచి. కానీ అన్లిమిటెడ్ ఇవ్వట్లేదు. ఎందుకు ఇవ్వట్లేదు అంటే కొంతమంది బ్రోకర్లు తయారయ్యారు. ఈ మిడిల్ మెన్ తయారయ్యి ఎక్కువ సంఖ్యలో లడ్డూలు తీసుకోవడం అవన్నీ కూడా అబ్జర్వ్ చేయడం జరిగింది. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, దీనికి Tirupati లడ్డు అంటే, స్వామివారి లడ్డు ప్రసాదం అంటే దానికి అది ప్రసాదం కానీ స్వీట్ కాదు. అది స్టేటస్ సింబల్ కింద ఉపయోగించడం అనేది ఎట్టి పరిస్థితుల్లోనే కరెక్ట్ కూడా కాదు. ఈ పాలసీ ఏదైతే ఉందో ఆ పాలసీని ఇంప్లిమెంట్ చేయాలి అనే దాంతో ఆధార్ లింక్డ్ చేసాం. ఆధార్ పెట్టడం వలన ఆ పాలసీని స్ట్రిక్ట్ గా ఇంప్లిమెంట్ చేయడానికి కుదిరింది. అసలు ఈ సిస్టమ్ ఒరిజినల్ గా లడ్డు ప్రసాదం పెట్టింది దర్శనం చేసుకున్న వాళ్ళ కోసం. తర్వాత కొంతమంది దర్శనం చేసుకోలేకపోతున్నారు అనే దాంతో ఈ సిస్టమ్ ని స్టార్ట్ చేయడం జరిగింది. దాని తర్వాత ఈ సిస్టమ్ అది కూడా మారిపోయి దర్శనంగా కాకుండా దర్శనంకి సంబంధం లేదు, ఏం లేదు, బయట నుంచి వచ్చి తీసుకోవడం, అదొక వ్యాపారం కింద చేసుకోవడం, మ్యారేజ్ల్లో ప్రొవైడ్ చేయడం, ఇవన్నీ కూడా జరుగుతున్న దాన్ని కంట్రోల్ చేయాలంటే పాలసీని ఇంప్లిమెంట్ చేయాలనేది డిసైడ్ చేసి పాలసీని మాత్రమే, ఎప్పటి నుంచో ఉన్న పాలసీని ఆ లూప్ హోల్ని కనుక్కుని ఆ లూప్ హోల్ని ప్లగ్ చేయడం జరిగింది. దాంతోపాటుగా మీ అందరికీ కూడా కరెక్ట్గా ఏంటి పాలసీ అనేది మీకు చెప్పడానికి ఈరోజు ఈ సమావేశం పెట్టడం జరిగింది. ఎందుకంటే లడ్డూ ప్రసాదం అనేది స్వామివారిని దర్శించుకోవడం ఎంత ముఖ్యమో లడ్డూ ప్రసాదం తీసుకోవడం కూడా అంతే ముఖ్యం. దర్శనం చేసుకోకుండా బయట నుంచి వచ్చిన వాళ్ళు దర్శనం చేసుకోలేకపో లేకుండా వచ్చిన వాళ్ళు ఉండొచ్చు, చేసుకోలే లేకపోయిన వాళ్ళు ఉండొచ్చు, లేదా అసలు దర్శనంతో లేకుండా నేను వేరే వాళ్ళకి ఇవ్వాలి, వేరే నా బిజినెస్ ఉంది అది చూసుకుందామని వచ్చిన వాళ్ళు కూడా ఉండొచ్చు. సో ఓకే, మనం డిస్టింక్షన్ చేయలేం కాబట్టి జెన్యున్గా తీసుకునే వాళ్ళు ఉంటారు, అలాంటి వాళ్ళు కూడా ఉంటారు. మనం డిస్టింక్షన్ చేయలేదు కాబట్టి చేయలేం కాబట్టి ఆధార్ కార్డు బేసిస్ మీద రెండు ఇవ్వాలి అనేది నిర్ణయం. దర్శనం చేసుకో చేసుకోలేని వాళ్ళ గారు ఆ లేకపోతే దర్శనం చేసుకోని వాళ్ళకి వాళ్ళకి రెండు ఆధార్ కార్డు మీద అదొకటే పాలసీ. సో ఓవరాల్ గా మనము రోజుకి మూడున్నర లక్షల లడ్డూలు ఇస్తున్నాం. దీంట్లో మాత్రం ఏమాత్రం మార్పు ఉండదు. మూడున్నర లక్షల మార్కెట్ లో ఇంతకుముందు ఎలా ఉన్నాయి ఇప్పుడు అంతే ఉంటాయి. దీనివల్ల ఏదో మార్కెట్ బ్లాక్ మార్కెట్ పెరిగిపోతుంది అని చెప్పి అలా ఎలా రిస్ట్రిక్ట్ చేస్తారు, ఆధార్కి రెండు ఎలా ఇస్తారు, అసలు ఆధార్ ఎలా పెడతారు అనేది కొంతమంది అడుగుతున్నారు.